హైదరాబాద్ లో largest CREDAI non stop property show ఈ నెల 9, 10, 11 తేదీల్లో కొంపల్లిలో.
ఈ రోజుల్లో UPI పేమెంట్స్ భారీగా పెరిగిపోయాయి. స్మార్ట్ ఫోన్ల యుగం మొదలైన నాటి నుంచి ప్రతి ఒక్కరూ ఆన్లైన్ ద్వారా ట్రాన్సాక్షన్స్ చేస్తున్నారు. ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం వంటి యాప్ల ద్వారా UPI పేమెంట్స్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఇప్పుడు రోజుకి 1,00,000 వరకు మాత్రమే UPI పేమెంట్ చేసే వీలుంది. ఈ పరిమితి దాటితే మరో 24 గంటల వరకు చెల్లింపులు చేసే ఆస్కారం లేదు. కానీ గురువారం జరిగిన ఆర్బీఐ మానిటరింగ్ పాలసీ సమావేశంలో UPI పేమెంట్స్ లిమిట్కు సంబంధించి ఆర్బీఐ కీలక నిర్ణయం తీసుకుంది. ఆర్బీఐ తీసుకున్న తాజా నిర్ణయంతో ఎవరికి లాభం, ఇంకెలాంటి నిర్ణయాలు తీసుకున్నారనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. గురువారం ఆర్బీఐ మానిటరీ పాలసీ సమావేశం జరిగింది. ఇందులో ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత్ దాస్ కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. UPI పేమెంట్స్కు సంబంధించిన అంశాల మీదే కాకుండా రెపో రేటుపై కూడా డిస్కషన్ జరిగినట్లుగా తెలుస్తోంది. అయితే ఈసారి కూడా రెపో రేటును 6.5% వద్దే స్థిరంగా ఉంచింది ఆర్బీఐ. ఇదే కాకుండా చెక్ క్లియరెన్స్ అంశంపై కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇక నుంచి ఈ ప్రక్రియ రోజులలో కాకుండా కొన్ని గంటల్లోనే చెక్ క్లియరెన్స్ చేయాలని సూచించింది. అయితే మరీ ముఖ్యంగా ట్యాక్స్ పేమెంట్లపైన UPI లిమిట్ను పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం UPI ట్యాక్స్ పేమెంట్స్ పరిమితి 1 లక్ష వరకు ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ తాజాగా జరిగిన ఈ మానిటరీ పాలసీ సమావేశంలో ఆ పరిమితిని 1,00,000 నుంచి ఏకంగా ఒకేసారి 5 లక్షల వరకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈ పెంపుతో ఎక్కువ ట్యాక్స్ చెల్లించేవారు ఎలాంటి షరతులు, ఇబ్బందులు లేకుండా 5 లక్షల వరకు UPI ద్వారా పన్నులు చెల్లింపులు చేసుకునే వీలును కల్పించింది. దీంతో ఒకేసారి ఒక్కో ట్రాన్సాక్షన్కు 5 లక్షల వరకు చెల్లింపులు చేసుకోవచ్చన్నమాట. ఇక్కడ మరో విషయం ఏంటంటే UPI ద్వారా చెల్లిస్తే ఎలాంటి అదనపు ఛార్జీలు ఉండవు. అదే డెబిట్ కార్డ్, క్రెడిట్ కార్డ్ ద్వారా పేమెంట్స్ చేస్తే మాత్రం ఛార్జీలు చెల్లించవలసి ఉంటుంది. అయితే ఆర్బీఐ ఈ విధమైన నిర్ణయం తీసుకోవడం కొత్తేమి కాదు. 2023 డిసెంబర్లో హాస్పిటల్, విద్యా సంస్థలకు వంటి వాటికి చెల్లించే ఫీజుల విషయంలో UPI పేమెంట్స్ లిమిట్ను 5 లక్షల వరకు పెంచింది. ఇక తాజాగా పన్ను చెల్లింపుల పరిమితిని కూడా పెంచడం విశేషం.